తెలుగు తెరపై సంక్రాంతి హీరో అంటే వెంటనే గుర్తొచ్చే పేరు సూపర్ స్టార్ కృష్ణ. ఏడాది తిరిగేసరికి పండగ బరిలో సినిమాను దించేవారు బుర్రిపాలెం బుల్లోడు. ఆ తర్వాత ఆ ఆనవాయితీని కొనసాగిస్తూ సంక్రాంతి సందడంతా తనదే అనిపించుకుంటున్నారు నందమూరి బాలకృష్ణ. ఇప్పటి వరకు బాలయ్య నటించిన 108 చిత్రాల్లో దాదాపు 22 చిత్రాలు సంక్రాంతి పండుగకు విడుదలై సందడి చేశాయి. అందులో ఎక్కువ శాతం చిత్రాలు బాక్సాఫీస్ మోత మోగించాయి. 2023 సంక్రాంతికి వీరసింహారెడ్డితో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు బాలయ్య. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి హ్యాట్రిక్ విజయాలతో జోరు మీదున్న బాలయ్య తనకు అచ్చొచ్చిన సంక్రాంతికి యంగ్ డైరెక్టర్ బాబీ దర్శకత్వంలో డాకు మహారాజ్గా వచ్చారు. ఈ సినిమాలో రాయలసీమ తన అడ్డాగా పవర్ఫుల్ పాత్రలో థియేటర్లలో పూనకాలు తెప్పిస్తున్నారు. భగవంత్ కేసరిలో ఆడవాళ్లని గౌరవించాలని బలంగా చెప్పిన బాలయ్య డాకు మహారాజులో నీటి సమస్యపై గొంతెత్తారు. సంక్రాంతి కానుకగా జనవరి 12న థియేటర్లలో రిలీజైన ఈ సినిమాకు మొదటి షో నుంచే పాజిటివ్ టాక్ వస్తోంది. బాలయ్య ఖాతాలో మరో బ్లాక్ బస్టర్ హిట్ పడిందంటూ ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. ఈ చిత్రంతో తమన్ మరోసారి తనదైన బీజియంతో అదరగొట్టేశాడని చెబుతున్నారు.